T20 cricket తెరపైకి వచ్చిన తర్వాత బ్యాటర్ల విన్యాసాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. బౌలర్ ఎలాంటి కఠినమైన బంతిని వేసినప్పటికీ బ్యాటర్లు ఏమాత్రం తగ్గడం లేదు. పైగా బంతులను బలంగా బాదడానికే సిద్ధపడుతున్నారు. నేరుగా బౌండరీ దాటించేందుకు రెడీ అవుతున్నారు. పరుగుల వరద పారించేందుకు ఏమాత్రం వెనకాడడం లేదు. ఈ క్రమంలో లయ కోల్పోయిన బౌలర్లు అప్పుడప్పుడు బంతులను వైడ్లు వేస్తుంటారు. వాటిని కూడా వదలకుండా బ్యాటర్లు సూపర్ మ్యాన్ స్టంట్ చేస్తున్నారు. అలాంటి స్టంట్ను న్యూజిలాండ్ బ్యాటర్ షిఫర్డ్ చేశాడు. పాకిస్తాన్ వేదికగా అదే జట్టుతో జరిగిన 5వ T20 మ్యాచ్లో షిఫర్డ్ ఈ విన్యాసం చేశాడు. పాకిస్తాన్ బౌలర్ అమీర్ వేసిన బంతి వైడ్ గా వెళుతున్నప్పటికీ దానిని బలంగా కొట్టేందుకు ఏకంగా డైవ్ చేశాడు. నెట్టింట దీనికి సంబంధించిన వీడియో హల్చల్ చేస్తుంది. కాగా ఈ 5 T20 మ్యాచ్ల సిరీస్ లో భాగంగా న్యూజిలాండ్ పాకిస్తాన్ లో పర్యటించింది. మొదట T20 match వర్షం వల్ల ఆగిపోగా రెండో T20 Pakistan గెలిచింది. ఇక 3, 4 మ్యాచ్లలో న్యూజిలాండ్ విజయం సాధించింది. ఇక చివరిదైన T20 Pakistan గెలిచింది. అయితే సిరీస్ దేవుడెరుగు, సమం చేస్తే చాలు అన్నట్లుగా పాకిస్తాన్ ఆట తీరు సాగింది. ఆర్మీతో ట్రైనింగ్ ఇప్పించినా కూడా పాకిస్తాన్ ఆట తీరు మారలేదని సెటైర్లు వినిపిస్తున్నాయి.